జీవితంలో సంతోషంగా ఉండటం ఎలా? మీ జీవితంలో సంతోషం ఎప్పుడో ఒకసారి మాత్రమే దొరికే ద్రాక్ష పండ. ఆనందాన్వేషణలో మనిషి పడే తాపత్రయాన్ని తోసిపుచ్చుతూ సంతోషంగా ఉండటం ఎలా అనేది సద్గురువు మనకు వివరిస్తున్నారు. సద్గురు: సంతోషంగా ఉండటమా లేదా అనేది కేవలం మీ ఎంపిక మాత్రమే. మనుషులు దుఃఖాన్ని కావాలని ఎంచుకుంటారు. అలా దుఃఖంగా ఉంటే తమకేదో దక్కుతుందని వారి నమ్మకం. మీరు దుఃఖపడితే మీరు స్వర్గానికి వెళతారని వారికి ఎవరో చెప్పారు. మీరు బాధపడే రకమైతే మీరు స్వర్గానికి వెళ్ళినా ఏమి చేస్తారు చెప్పండి? అలాంటప్పుడు నరకంలోనే మీరు హాయిగా ఉంటారు. మీరు సంతోషం లేకుండా ఉంటే మీకు ఏమి లభించినా ప్రయోజనం ఏముంది? అలా కాక మీరు సంతోషంగానే ఉంటే మీకేమి దక్కకపోయినా మీకు వచ్చిన నష్టమేముంటుంది? ఇది ఒక సిద్ధాంతం కాదు, ఇది మీ నిజ స్వభావం. సహజంగా మనం సంతోషంగానే ఉండగోరతాం. మీకు నేను ఏదో ప్రవచనం ఇవ్వట్లేదు, సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి అని. ఏ జీవైనా సంతోషంగా ఉండగోరుతుంది. మీరు చేసే ప్రతి పని సంతోషాన్ని కోరి చేసేదే. మనిషి ఏ పని చేసినా, ఏ పనైనా కానీ చివరకు తన జీవితం ఒకరికి అర్పిస్తున్నా కానీ అది కేవలం తనకు సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి చేస్తున్నాడు. మీరు ఎవరైనా సేవ ఎందుకు చేస్తున్నారు? మీకు అది ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి. కొందరు మంచి బట్టలు వేసుకో చూస్తారు, కొందరు డబ్బు సంపాదించ చూస్తారు. ఎందుకంటే అవి వారికి సంతోషాన్ని ఇస్తాయి కాబట్టి. ఈ భూమి మీద మనిషి మనిషి ఏ పని చేసినా కానీ తన జీవితం ఒకరికి అర్పిస్తున్నామని కానీ అది కేవలం తనకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టే చేస్తున్నాడు. సంతోషం అనేది జీవిత పరమార్థం. మీరు స్వర్గానికి ఎందుకు పోచూస్తున్నారు? అక్కడికి వెళితే సంతోషమే సంతోషమని మీకు ఎవరో చెప్పారు. జీవితంలో సంతోషంగా ఉండడం ఎలా? మీ జీవితంలో సంతోషం ఎప్పుడో ఒకసారి మాత్రమే దొరికే ద్రాక్ష పండ. ఆనందాన్వేషణలో మనిషి పడే తాపత్రయాన్ని త్రోసిపుచ్చుతూ సంతోషంగా ఉండటం ఎలా అనేది సద్గురు మనకు వివరిస్తున్నారు. సద్గురు: సంతోషంగా ఉండటమా లేదా అనేది కేవలం మీ ఎంపిక మాత్రమే. మనుషులు దుఃఖాన్ని కావాలని ఎంచుకుంటారు. అలా దుఃఖంగా ఉంటే తమకేదో దక్కుతుందని వారి నమ్మకం. మీరు దుఃఖపడితే మీరు స్వర్గానికి వెళతారని వారికి ఎవరో చెప్పారు. మీరు బాధపడే రకమైతే మీరు స్వర్గానికి వెళ్ళినా ఏమి చేస్తారు చెప్పండి? అలాంటప్పుడు నరకంలోనే మీరు హాయిగా ఉంటారు. మీరు సంతోషం లేకుండా ఉంటే మీకు ఏమి లభించినా ప్రయోజనం ఏముంది? అలా కాక మీరు సంతోషంగానే ఉంటే మీకేమి దక్కకపోయినా మీకొచ్చిన నష్టమేముంటుంది? ఇది ఒక సిద్ధాంతం కాదు, ఇది మీ నిజ స్వభావం. సహజంగా మనం సంతోషంగానే ఉండగోరుతాం. మీకు నేను ఏదో ప్రవచనం ఇవ్వట్లేదు. సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి అని ఏ జీవైనా సంతోషంగా ఉండగోరుతుంది. మీరు చేసే ప్రతి పని సంతోషాన్ని కోరి చేసేదే. మనిషి ఏ పని చేసినా ఏ పనైనా కానీ చివరకు తన జీవితం ఒకరికి అర్పిస్తున్నామని కానీ అది కేవలం తనకు సంతోషాన్ని ఇస్తుంది కాబట్టే చేస్తున్నాడు. మీరు ఎవరికైనా సేవ ఎందుకు చేస్తున్నారు? మీకు అది ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి. కొందరు మంచి బట్టలు వేసుకో చూస్తారు, కొందరు డబ్బు సంపాదించ చూస్తారు. ఎందుకంటే అవి వారికి సంతోషాన్ని ఇస్తాయి కాబట్టి. ఈ భూమి మీద మనిషి ఏ పని చేసినా కానీ తన జీవితం ఒకరికి అర్పిస్తున్నామని కానీ అది కేవలం తనకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టే చేస్తున్నాడు. సంతోషం అనేది జీవిత పరమార్థం. మీరు స్వర్గానికి ఎందుకు పోచూస్తున్నారు? అక్కడికి వెళితే సంతోషమే సంతోషమని మీకు ఎవరో చెప్పారు. సంతోషం లేకపోవటానికి మూలం అంత చేసినా ఇంకా మీకు సంతోషం లేదంటే ఎక్కడో మీరు జీవితం యొక్క మూలాలు కోల్పోయారు. మీ చిన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేవారు, ఏమి చేయకుండానే సంతోషంగా ఉండేవారు. కానీ దారిలో ఎక్కడో మీరు దాన్ని పోగొట్టుకున్నారు. ఎందుకని? మీరు మధ్యలో ఎన్నో ఇతర వస్తువులను, మీ శరీరం, మీ మనస్సులను మీరుగా భావించడం మొదలుపెట్టారు. మీరు నా మనసు అనుకునేది కేవలం అక్కడ ఇక్కడ వివిధ సామాజిక పరిస్థితుల్లో ఏరుకొచ్చినది. మీరు ఎలాంటి సంఘాన్ని చూశారో దానిని బట్టే మనస్సును పోగేసుకున్నారు. ఈ బాధకంతటికీ మూలం ఏమిటంటే మీరు కాని వాటితో మీరు గుర్తింపు ఏర్పరచుకున్నారు. ప్రస్తుతం మీ మనస్సులోని అన్ని విషయాలు మీరు ఎక్కడో పోగేసుకున్నవే. ఈ చెత్తంతా మీరు జన్మతః తెచ్చుకున్నది కాదు. అక్కడ ఇక్కడ పోగేసుకున్న చెత్తని ఇదే నేను అని భావించటం మొదలుపెట్టారు. ఈ అపోహ బాగా ముదిరి మీకు చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇదే నేను అనే మీరు అనుకున్నంత వరకు మీరు ఏ చెత్తను పోగేసుకున్నా పర్వాలేదు. ఈ శరీరం మీరు కాదు, దీన్ని మట్టి నుండి పోగేసుకున్నారు. మీరు ఓ చిన్న శరీరంతో పుట్టారు. మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చినది మీరు మొక్కలు జంతువులు తిని ఇలా పెరిగారు. మీరు దీన్ని మట్టి నుండి అరువు తెచ్చుకున్నారు. ఇది మీది కాదు. మీరు దీన్ని కొన్నాళ్ళు వాడుకోగలరు కాబట్టి అనుభవించిపోండి. కానీ ఈ శరీరం నేనే అనే అపోహలో మీరు ఎంత మునిగిపోయారంటే మీరు ఇలా దుఃఖపడటంలో ఆశ్చర్యం లేదు. మీ దుఃఖాలకి మూలం మీరు అసత్యంలో నాటుకుపోవటం. మీరు కాని దానితో మీరు చాలా గాఢంగా గుర్తింపు ఏర్పరచుకున్నారు. మీరు మీరు కాని దాన్ని తీసివేయటం ఆధ్యాత్మిక ప్రక్రియ మొత్తం మీరు కాని దాని నుంచి మీ గుర్తింపు రద్దు చేసుకోవటమే. అసలు మీరేమిటో మీకు తెలియనప్పుడు దానిని మీరు ఎలా వెతకగలరు? ఒకవేళ మీరు వెతికే ప్రయత్నం చేస్తే మీ ఊహలు గుర్రాల్లా పరుగెడతాయంతే. నేనెవరు అని మీరు ఆలోచించడం మొదలు పెడితే ఎవరో వచ్చి మీరు దేవుని బిడ్డను దెయ్యం బిడ్డను చెప్పిపోతారు. ఇంకెవరో వచ్చి ఇంకేదో చెప్పిపోతారు. అలా అంతం లేని మూఢనమ్మకాలు, దానితో ఊహలకు పగ్గాలు ఉండవు. మీరు చేయగలిగినది ఒక్కటే, మీరు ఏది కాదో దాన్ని ఇది నేను కాదు అని గుర్తించటం. అలా మీరు కాని వాటన్నిటినీ మీరు తీసివేస్తే చివరకు మీరు తీసివేయలేనిది మిగులుతుంది. మీరు ఆ స్థితికి చేరుకున్నప్పుడు ఈ లోకంలో దుఃఖానికి తావులేదని తెలుసుకుంటారు. ప్రేమాశీస్సులతో సద్గురు. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.